హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజు మనము ఓల్డ్ కన్స్ట్రక్షన్ రివర్క్ నడుస్తుంది. Tiles plus water proof leakage, fall ceiling, electrical work. రండి ఒకసారి.
బోల్.
ఇదంతా వాటర్ ప్రూఫ్ లీకేజ్ అండి ఫ్లాట్. ఇదంతా వాటర్ ప్రూఫ్ లీకేజ్ జరుగుతుంది. పాత టైల్స్ తీసేసాము. సీలింగ్ వర్క్, హాల్ అంతా కిచెన్ కూడా డిస్మెంటల్. మొత్తం పాత టైల్స్ తీసేసి కొత్త వారు కొత్తవన్నీ రివర్క్ నడుస్తున్నది. గ్రిల్ కొత్తదండి. ఇది ఇది కూడా మొత్తం లీకేజ్ అయిపోయిందండి. వాటర్ మొత్తం లీకేజ్, టైల్స్ అన్నీ. బాత్రూమ్ బాత్రూమ్ ఇది అపార్ట్మెంట్లో మనం చేయిస్తున్నామండి వర్క్. స్టడీ రూమ్స్ అండి. యూపీవీసీ విండోస్ పెట్టాము ఇప్పుడు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అయిపోయిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా లీకేజ్ అయ్యండి. మొత్తం లీకేజ్ అయినాక కెమికల్ అంతా అయిపోయింది. యూపీవీసీ విండోస్ కూడా ఫిట్టింగ్ అయిపోయినాయి. ఇది master bedroom, old construction bathroom అండి. యూపీవీసీ విండోస్ ఫిక్స్ చేసాము. ఎంతవరకు చేయిస్తున్నానండి. ఓకే అండి, thank you అండి. ఇంకా టైల్స్ వేయలేదు, వేస్తున్నాము. వర్క్ జరుగుతుంది.